ఇక వెలుగు పత్రికల వెలుగు ఇవాళ వెలుగుతుందో మరి ఊసిపోతుందో.
వెలుగు
ఘనంగా రాష్ట్ర అవతరణ దినోత్సవ సంబరాలు
సంబురాలు.
జూన్ 2న వేడుకలకు విస్తృతంగా ఏర్పాట్లు. గన్ పార్క్ వద్ద నివాళులు. తర్వాత పరేడ్ గ్రౌండ్కు సీఎం రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరించాక ప్రసంగం. సాయంత్రం ట్యాంక్ బండ్ పై ప్రత్యేక ఆకర్షణగా కార్నివాల్.
కార్నివాల్.
ఏర్పాట్లపై ఉన్నతాధికారులతో రివ్యూ చేసిన సిఎస్. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సంబరాలు ఘనంగా జరుపుకుందాం కానీ ఈ కార్నివాల్ పెట్టుడు వల్ల ఆకర్షణంగా కనబడుతుంది అప్పటి మందమే. కానీ అదే ట్యాంక్ బండ్ దగ్గర నిరాశ్రయులుగా ఉన్నటువంటి వాళ్ళు, అన్నం లేక కొట్టుమిట్టాడుతున్నటువంటి వాళ్ళు, అర్థమైందా? అక్కడ ఎంతో మంది కూడా నిరాశ్రయులు, గూడు లేని వాళ్ళు, బుక్కెడు బువ్వ దొరకని వాళ్ళు చాలా మంది ఉంటారు, వేల మంది ఉంటారు ట్యాంక్ బండ్ చుట్టుముట్టు.
ఉన్నారు.
ఏడ పడితే ఆడ వండుకుంటారు, వాళ్ళకు బువ్వ దొరకదు, దిక్కిసక్కు లేనోళ్ళే, దిక్కిసక్కి లేనోళ్ళు. మరి అవే పైసలు పెట్టికి వాళ్ళకి ఏదన్నా చూపించచ్చుగా,
అవును, ఈ సంబరాలు చేస్తూ ఉంటున్న అమరవీరుల తల్లిదండ్రులు ఫ్యామిలీని పిలవాలి కదా,
పిలవాలిగా. అమరవీరుల తల్లిదండ్రుల ఫ్యామిలీ పిలవాలి, వాళ్ళు లేని అలా సంబరాలు లేవు.
పిలవాలి. సంబరాలు అంటే సోనియా గాంధీని పిలవడానికి ఇక్కడి నుంచి అతను రేవంత్ రెడ్డి పోతా అంటుండు.
1600 మంది బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకున్న తర్వాత తెలంగాణ వచ్చింది.
ఆత్మ బలిదానం చేసింది, తెలంగాణ వచ్చింది.
ఈ వచ్చిన తెలంగాణని మరి వాళ్ళ త్యాగాల వల్ల చేసుకున్నామే మనము ఇవాళ. వాళ్ళ త్యాగాల వల్ల తెలంగాణ రాష్ట్రము అని రాసుకుంటున్నామే మనము. మరి పైనున్నటువంటి ఆ ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి అమరుల త్యాగాల వల్లే అని చెప్పి, అయ్యో ఆ బిడ్డ చనిపోతే మరి ఆ కుటుంబంలో తల్లి, తండ్రి, అక్క, అన్న, తమ్ముడు ఎట్లా బాధపడుతుర్రో ఏమో అని వాళ్ళని ఓదార్పుగా తీసుకొని దగ్గర తీసుకొని మేమున్నాం తీ తల్లి, ఈ రాష్ట్రం కోసం నీ కొడుకు ఆత్మ బలిదానం చేసుకోండి, మేమున్నామమ్మా, మేము కాపాడతామమ్మా అని ఎవరైనా దగ్గర తీసిర్రా?
గుర్తు చెప్పాలి. అదే మలిదశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడు కాసు శ్రీకాంతాచారి, తొలి అమరుడు.
శ్రీకాంతాచారి, ఎస్.
అతని వాళ్ళ తల్లి కూడా కలిసినట్టు ఉంది. కానీ ఆమె కన్నా ఎమ్మెల్సీ అంటే గతంలో మన కేసీఆర్
అయితే అన్న ఇంకొకటి కలిసింది, రాజకీయ సీట్ ఇచ్చురు ఓడి ఈ ఇంట్లో ఎందుకన్నా నేను ఏమంటున్నానా, సరే మీరు రాజకీయంగా మీరున్నారు కాబట్టి ఇయ్యకపో చేస్తానా, నేనేమన్నా రాజకీయంగా చూడకపోవచ్చు ఒక మాట, వాళ్ళని వెల్ సెటిల్ చేయాలి కదా.
ఇవ్వాలి కదా, ఇస్తే అదన్నా ప్రకటించాలి. సంబరం అప్పుడే సంబరం అవుతుంది. అవునవును, చేయాలి, వెలిసి అవును తప్పకుండా చేయాలి,
ఆ ఫ్యామిలీ దిక్కు సక్కి లేకుండా మళ్ళా ఇప్పటికీ పూట గడవని రోజులు ఉన్నాయనేటువంటి రానియొద్దు.
రానియదు. అవును, అప్పుడే కంప్లీట్ అవుతుంది సంబరం.
కరెక్టానా నేను చెప్పేది అది? ఇప్పుడు ఇంత పెద్ద రాష్ట్రాన్ని సాధించనీకి ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి ఆ కుటుంబానికి నువ్వు చేస్తే ఏం కాదు, మంచిగా ఉంటుంది.
అవును, మంచిగా ఉంటుంది, అది కావాలి.
ఇది కావాలి సంబరం అంటే ఇది కావాలి.
అవును.